కాకినాడ పెనుమర్తి రోడ్లో గల శ్రీ కిరణ్ కంటి ఆసుపత్రిలో కోస్తాంధ్రలోనే మొట్టమొదటిసారిగా చిన్నపిల్లల కంటి సంరక్షణ కోసం నిర్మించిన ప్రత్యేక నూతన భవనాన్ని ప్రవచన చక్రవర్తి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సాంస్కృతిక సలహాదారులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సాధారణంగా పిల్లలు కంటి ఇబ్బందులు తామంతట తాము చెప్పుకోలేరని, తల్లిదండ్రులు, వైద్యులు సకాలంలో స్పందించి వారిని కంటి వైద్యుని వద్దకు తీసుకువెళ్లాలని సూచించారు. నిజాయితీ మరియు నిబద్ధతతో కూడిన సేవతో పిల్లల దృష్టి కాపాడుతూ తల్లులకు పాలిచ్చే గది, ఆట స్థలం, పిల్లలు భయపడకుండా బొమ్మల గదితో కూడిన అధునాతన ప్రత్యేక కంటి ఆసుపత్రి భవనం నిర్మించడం చాలా అభినందనీయమని అన్నారు. ఈ విధంగా సంకురాత్రి చంద్రశేఖర్ గత 37 సంవత్సరాలుగా చేస్తున్న సేవ వెలకట్టలేనిదని అన్నారు. ఈ భవన ప్రారంభోత్సవానికి తనని ఎన్నుకోవడం తనకు దక్కిన గొప్ప పురస్కారంగా భావిస్తానన్నారు. అనంతరం సంస్థ వ్యవస్థాపకులు పద్మశ్రీ డాక్టర్ చంద్రశేఖర్ సంకురాత్రి మాట్లాడుతూ, తన 35 సంవత్సరాల కల నెరవేరిందని, ఎంతో మంది పిల్లలకు అవసరమైన కంటి వైద్యానికి ఈ నూతన భవనం దోహదపడుతుందని భావిస్తున్నానన్నారు. చాగంటి కోటేశ్వరరావు చేతుల మీదుగా ఈ నూతన భవన ప్రారంభోత్సవం జరగడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా చిన్నపిల్లల ప్రత్యేక కంటి వైద్య నిపుణులు, మెడికల్ డైరెక్టర్ డాక్టర్ అవినాష్ మహేందర్ మాట్లాడుతూ, ప్రత్యేక నూతన భవనంలో 18 సంవత్సరాల లోపు పిల్లలందరికీ ఉచిత కళ్లజోళ్లు, కంటి ఆపరేషన్లు చేయబడతాయన్నారు. ఈ యొక్క సదవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సంకురాత్రి చంద్రశేఖర్ కుటుంబ సభ్యులు, ఫౌండేషన్ ట్రస్టీలు, వాలంటీర్లు, శ్రీ కిరణ్ కంటి ఆసుపత్రి వైద్యులు, శారదా విద్యాలయ విద్యార్థులు పాల్గొన్నారు.
ఏమాత్రమైనా ఆలస్యం చేసినా, ఆ విషయంలో తగిన జాగ్రత్త ప్రదర్శించకపోయినా వాళ్ళ భవిష్యత్ అంతా కూడా ప్రశ్నార్థకమయ్యే అవకాశం ఉంటుంది.
పైకి
పిల్లలు ఏదైనా సరిగ్గా కనపడటం లేదు అన్నప్పుడు ఇవాళ కంటి వైద్యం చాలా ఖరీదు అన్న ఉద్దేశ్యంతో పిల్లల్ని తీసుకెళ్ళడానికి వెనకాడవలసిన అవసరం లేకుండా అన్ని పరీక్షలు ఉచితంగా నిర్వహించి ఆ పిల్లల యొక్క దృష్టిని కాపాడాలన్న పవిత్రమైన ఉద్దేశ్యంతో ఇవాళ డాక్టర్ చంద్రశేఖర్ గారు ఇంత గొప్ప భవనాన్ని నిర్మాణం చేసి పిల్లల యొక్క క్షేమం కోసమే ప్రయత్నం చేస్తున్నారు.
సరే నుంచి పైకి
అమ్మ అన్నం వండి పెట్టగలదు, కానీ ఆకలి వేస్తే తినడం మన వంతు.
పట్టుకోతుంది.
ఆయన ఉచితంగా పిల్లలకి అంత గొప్ప వైద్యం అందించాలని తాపత్రయపడి అంత భవనాన్ని నిర్మాణం చేసి సమర్థులైన వైద్యులు దాని కొరకు సిద్ధంగా ఉన్నప్పుడు తల్లిదండ్రులందరూ కూడా దాని ప్రాధాన్యత అవసరం తెలుసుకుని ఒక్కసారి పిల్లల్ని ఓ ఏడాదికో రెండేళ్లకో ఒకసారి పరీక్ష చేయిస్తుంటే ముందే కంటి సంబంధమైన రుగ్మత ఏదైనా ఉంటే నివారించుకుని పిల్లల భవిష్యత్తు వృద్ధిలోకి వచ్చేటట్టుగా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది.
దీన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటే ఆయన లక్ష్యం నెరవేరుతుంది. దానివల్ల ఆయన ఎంతో సంతోషించడానికి కారణమవుతుంది. మీరు సమాజానికి చెవులు కళ్ళు వంటి వారు కాబట్టి ఈ సందేశం అందరికీ అందడం ద్వారా పిల్లల యొక్క నేత్ర సంబంధమైన ఆరోగ్య పరిరక్షణలో మీరు కూడా సహకరించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
పిల్లలకి ప్రత్యేకంగా కంటి వైద్యం అందించాలని మా తాపత్రయం. ఇన్ని సంవత్సరాలు కూడా పెద్దవాళ్ళకి చేసాం కానీ చిన్నపిల్లలకి ఎక్కువ చేయలేకపోయాం అన్నమాట. సమాజంలో ఎంతోమంది పిల్లలు ఉంటారు, మూల మూల ఉంటారు. వాళ్ళందరినీ కూడా వెతికి ఎక్కడెక్కడున్నారో చూసి, వాళ్ళు రాకపోయినా మేమే వెళ్ళి వాళ్ళ దగ్గరికి కంటి శిబిరాలు నిర్వహించి వాళ్ళందరినీ కూడా గుర్తించి ఎవరికైతే ఈ కంటి సమస్యలు అవసరం ఉంటాయో వాళ్ళకి సహాయం చేయాలని మా కోరిక. ఈ సంవత్సరం కనీసం 1,00,000 మంది పిల్లల్ని చూడాలని మా ప్లాను. ఈ సంవత్సరమే కాదు, రాబోయే సంవత్సరాలు కూడా కనీసం 2-3 సంవత్సరాలు అలా చేస్తే చిన్నపిల్లల వైద్యంలో మనం ముందుంటాము. చిన్నపిల్లలకి చిన్నప్పుడే మనం చాలా సమస్యలు నివారిస్తే పెద్ద అయిన తర్వాత పెద్ద సమస్యలు అవ్వవు. కొన్ని కొన్ని పెద్ద అయిన తర్వాత కూడా మనం ఏమీ చేయలేము. అందుకని ఇది అందరూ గుర్తుంచుకొని, ముఖ్యంగా సార్ గారు చెప్పినట్టుగా మీ మీడియా ద్వారా తర్వాత పేషెంట్స్కి, పిల్లలకి, టీచర్లకి అందరికీ కూడా ఈ సమాచారం వెళ్ళాలి. పిల్లలందరికీ ప్రత్యేకంగా దృష్టి పరీక్ష చేయించాలని మేము ఇక్కడ ఉన్నాము కాబట్టి వచ్చి చూపించుకోవచ్చు. ఎక్కడికో వెళ్ళాలని అవసరం లేదు. కాకినాడలోని ఈ సౌకర్యం అందుతుందని అది గ్రహించుకుంటారని నేను ఆశిస్తున్నాను. నాకు అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.
ఫ్రీ అండి ఇవన్నీ?
ఫ్రీ కళ్ళద్దాలు.
సార్, ఎన్ని సంవత్సరాలు పిల్లలు సార్?
సర్జరీస్ కూడా, సర్జరీస్, కళ్ళజోళ్ళు, ట్రీట్మెంట్స్ అన్నీ కూడా.
ఏజ్ లిమిట్ ఏమో సార్ పిల్లలకి? బాల్ అంటే జనరేషన్.
అంటే 0 to 18 అంటారు.
అంటే స్కూల్స్లో, ప్రభుత్వ పాఠశాలలో కానీ వివిధ పాఠశాలలో కానీ ఏమైనా ఉచిత క్యాంపులు ఏమైనా నిర్వహిస్తారు?
గవర్నమెంట్ స్కూల్లో చేయట్లేదు, ఇది ప్రైవేట్ స్కూల్లో చేస్తున్నాము. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళు కొంచెం చేస్తున్నారు, అందరూ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ చోట మేము ఉండక్కర్లేదు.
గవర్నమెంట్ స్కూల్లో చేసే అవకాశం ఉంది సార్? చేసే అవకాశం ఉంది ఫ్యూచర్లో?
అడిగితే మేము చేస్తాం తప్పకుండా. పిల్లలే మాకు ఎవరైనా ఒకటి, మొత్తంగా అందరికీ అందుబాటులో ఉండాలని మాకు కోరిక.